హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ బ్లౌజ్ అయితే నార్మల్ బ్లౌజ్ అండి. కటింగు స్టిచ్చింగు కూడా మీకు ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోద్ది బ్లౌజ్ అయితే. అంత ఈజీ కటింగ్ అండి. ఎక్కడ టేప్ యూజ్ చేయకుండా మీకు చాలా వివరంగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలంటే ఇదొక్క వీడియో సరిపోద్దండి. చూసిన వెంటనే మీరు కుట్టగలరు, అంత క్లియర్గా మీకు అర్థమవుతుంది.
హెచ్చు
తగ్గులకి పావించు కట్ చేసేసాక పావించు నడుం పట్టి తిరిగేసుకోవడానికి టిక్ మార్క్ చేసి ఆ టిక్ మార్క్ నుంచి హైట్ని మెజర్మెంట్ చేశానండి. పావించు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేశాను పైకి. చూసారు కదా, హైట్ మార్కింగ్ అయ్యిందండి. వెడల్పు మార్కింగ్ అయితే చంకల కింద జస్ట్ కింద పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగు, రెండించులు ఖర్చుకు మార్కింగ్ చేసుకున్నారు. వెడల్పు మార్కింగ్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ నడుము ఎత్తు మార్కింగ్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగు, పైకి ఎక్స్ట్రా పావించు మార్కింగు చేసుకున్నాము. ఇదిగోండి హైట్ని అయితే నిదానంగా ఒక లైన్ గీసి వేస్తున్నాను. అలాగే వెడల్పును కూడా ఒక లైన్ గీసి వేస్తున్నాను. నేను వాడుతున్న తెలుగు పదం ఏదైతే ఉందో వెడల్పు అనే పదము కొంచెం రాంగ్గా ఉందని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నాకైతే రాంగ్గా అనిపించలేదు, వెడల్పుని వెడల్పు అనే కదా అంటున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి, తెలుసుకుందాం. షోల్డర్ మార్కింగ్ అయితే చేసేద్దాం రండి. రెండు షోల్డర్ని ఇలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ని చూడండి కింద రెండు మార్కింగ్లు చేసుకున్నాం కదా, మెడ మార్కింగ్లు. కింద మార్కింగ్ మీద మెడను పెట్టి పైకి ఇలా నీట్గా సర్ది లోతుని ఒక టిక్ మార్క్ చేసి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఎదరికి ఎక్స్ట్రా పావించు మార్కింగ్ చేసి ఏదైతే కుట్టు అవతలుందో అక్కడ మార్కింగు, అవతలకి పావించు మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్.
మెడ
ఇది షోల్డర్ మార్కింగ్ పక్కా.
మరి
చంక మార్కింగ్ చేసేద్దాం రండి. హ్యాండ్ని తీసుకుని ఫస్ట్ మార్కింగ్ మీద కుట్టు పెట్టి ఈ విధంగా హ్యాండ్ని సర్దుకుని మధ్యలోకి పైకి పావించి మార్కింగ్ చేసి అక్కడ వేలు పెట్టి నొక్కు పెట్టి కింద మార్కింగ్ చేశారంటే మీకు సంకలోతు క్లియర్గా పడిపోద్ది. ఇదైతే సంక ఎత్తు అండి. సంక ఎత్తు ఎంత ఉందో మీ బ్లౌజ్కి అంతా కార్నర్లో పెట్టి పైకి పావించు ఖర్చుకి పెట్టి ఆ ఖర్చు లైన్కి ఈ సంకని కలిపేశారంటే మీకు సంక లోతు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇక మెడ లోతునైతే ఈ విధంగా గీసి వేసేసుకోండి. మీకు ఇక్కడ ఇంకొక లైన్ గీసి వేసి చూపిస్తున్నాను. ఇదే ఖర్చు అండి. అసలు మనం కుట్టేశాక బ్లౌజ్ అక్కడికి వెళ్తుంది. చంకలు చూడండి, మనం కుట్టేశాక ఈ లైన్ మీదకి వచ్చేస్తుంది బ్లౌజ్ అన్నమాట. అందుకే ఈ ఖర్చులు మనం కుట్టుకోవడానికే లోపలికి వెళ్ళిపోయాయి అన్నమాట. అర్థమైందా మీకు? ఇదిగోండి నేనైతే కటింగ్ చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఇంతేనండి, చాలా క్లియర్గా వచ్చేసింది కదా. బ్యాక్ పార్ట్ని బట్టి మనకి ఫ్రంట్ కూడా వచ్చేస్తుంది. ముందా మనం ఎప్పుడు కూడా చంక కొలతలన్నీ బ్యాక్కే నీట్గా తీసుకోవాలి. ఇదిగోండి ఆ ఫ్రంట్కి అయితే ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ బ్లౌజ్ కటింగ్ కదా. ఇదిగోండి కట్ట లోపలికి రాకుండా చూసుకోవాలి. ఇక్కడ నిదానం వచ్చిన వైపున సంకన వేయాలన్నమాట. ఇది అసలైన క్రాసు. పైన మనకి షోల్డర్ ఎంత ఉందో అంత, చంక ఎంత ఉందో అంత, అలాగే మెజర్మెంట్లు ఎలా ఉన్నాయో అలాగే ఒక లైన్లు గీసుకోండి. మీకు ముక్క అటు ఇటు కదిలిన మెజర్మెంట్లు అలాగే ఉంటాయని. చూడండి, ఫ్రంట్ ఉక్స్ పట్టి ఏదో ఉందో అది తీసుకోండి. మీ ఆది బ్లౌజు పైకి షోల్డర్ దగ్గర ఖర్చు నిలబడి ఉంది చూస్తారు కదా, ఇంకా అందుకే అక్కడ ఖర్చు లైన్ గీయడం లేదు. అలా పెట్టేసుకుని నీట్గా ఇదిగోండి మెడ ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగ్, పావించు పైకి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ నుంచి మెడని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఎదర మెడ చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇక పట్టి కొలతను చూద్దాం రండి. ఇక్కడ మీకు క్రాస్ బెల్ట్ ఉన్న దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అక్కడి నుంచి మీరు డాట్ వేసుకోవడానికి ఖర్చుకి రెండు మార్కింగ్లు, మొత్తం మూడు మార్కింగ్లు వస్తాయండి. అంతే, మనకి పట్టి కొలత అయింది. ఇక్కడ మనకి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు మార్కింగ్ చేద్దాం రండి. ఇదిగోండి ఫ్రంట్ని ఇలా తీసుకుని పైన కొంచెం ఖర్చుకి లైన్ మార్కింగ్ చేసుకుని అక్కడ పెట్టేసుకుని కుట్టు కింద ఎక్కడ వరకు మీకు క్రాస్ బెల్ట్ ఉందో చూడండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది కదా కింద, అక్కడ మార్కింగు, కిందకి కుట్టుకోవడానికి పావించు మార్కింగ్ చేసుకుని పైకి కలిపేస్తే మీకు ఫ్రంట్ సంక ఎత్తు చాలా ఈజీగా వచ్చేసినట్టే. ఇంకా ఫ్రంట్ బ్యాక్ని తీసేసింది. బ్యాక్ని తీసేసిన వెంటనే మనం సాతి పొడవుని ఏదైతే ఉందో షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద పెద్ద డాట్ కింద పట్టుకుని ఇదిగోండి పైన అయితే మనం కొంచెం పావించు ఖర్చుకు మార్కింగ్ చేసి అక్కడ పెట్టేసుకుని కింద ఏదైతే క్రాస్ బెల్ట్ వరకే ఒక మార్కింగ్, కిందకి పావించు మార్కింగ్ చేసుకుంటే
ఈ మూడు మార్కింగ్ని కలిపేస్తే మీకు క్రాస్ బ్లౌజ్కి ఇదే క్రాస్ కటింగ్ అండి. ఇదిగోండి చంకల మొక్కకైతే ఓ పావించు వరకు ఈ విధంగా మీరు మధ్యలో అటు ఇటు షోల్డర్కి ఇటు సంకలోకి కలిపేస్తే ఆ మొక్కను మీరు కట్ చేసేసారనుకోండి, మీకు సంకలో ముడతలు రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. నీట్గా మెజర్మెంట్లు ఈ విధంగా తీసుకుంటే సరిపోద్ది. అస్సలు మీరు ఎక్కడా టేప్ని ఉపయోగించకూడదు, ఉపయోగించకుండా నీట్గా వచ్చేసింది. చూసారు కదా, ఫ్రంట్ అయితే రెడీ అయింది. ఇక మనం హ్యాండ్స్ అయితే రెడీ చేద్దాము. వాటికి కావలసిన టిక్ మార్కులు అయితే చేద్దాము. హ్యాండ్ అయితే చాలా ఈజీ అండి. నేను చెప్పే మెథడ్లో అయితే చూడండి, ఇలా నాలుగు ఫోల్డ్ వేసుకున్నాక హ్యాండ్స్కి కింద అయితే స్క్వేర్ పెట్టేసుకుని మనం మనం చేతి కుట్లు కానీ వెనక్కి తిప్పుకుంటాం కదా పట్టి, దానికైతే ఒక లైన్ గీసేసుకుని అక్కడి నుంచి హ్యాండ్ని ఈ విధంగా నిలబెట్టి కుట్టు ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు హైట్ మెజర్మెంట్ పావించు పైకి ఖర్చుకు మెజర్మెంట్ చేసుకుని ఇక్కడ చివరిను కూడా మీరు సంక ఎత్తు, హ్యాండ్ సంక ఎత్తు కూడా ఖర్చుతో పలంగా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ హైట్ ఏదైతే ఉందో అది ఒక లైన్ ఎదర గీసుకుని అక్కడి నుంచి ఒకటిన్నర వరకు మార్కింగ్ చేసుకుని హ్యాండ్ డౌన్ దింపేయండి. అంతే, చాలా ఈజీగా మీకు హ్యాండ్ అయితే రెడీ అయిపోద్దండి. ఇంత ఈజీ మెజర్మెంటు ఎక్కడ ఉండదు. హ్యాండ్ వచ్చేసి చూస్తారు కదా మీరు ఎంత ఈజీగా వచ్చిందో. ఇక హ్యాండ్ చివరైతే ఒక మార్కింగ్ చేసుకుని రెండు రెండు ఇంచులు ఖర్చుకు అవతల మార్కింగ్ చేసుకోండి. అంతే, మీకు హ్యాండ్ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి కొంచెం దారం పోగులు ఉంటే అవి అయితే కట్ చేశాను. హ్యాండ్ అయితే రెడీ అయింది కదా. ఇక క్రాస్ బెల్ట్ కట్ చేసేద్దాం రండి, చాలా ఈజీ. ఇది మెడదండి ఈ మొక్క. ఈ మొక్క మనకి ఒకటేమో ఉక్స్ పట్టికి తాళ్ళు పట్టికి పనిచేస్తాయి అనమాట. రెండు విడదీసి కట్ చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి ప్రతి మొక్క ఇంపార్టెంటేనండి. ఇక్కడైతే నాలుగు తీసుకోవాలి నేనైతే క్రాస్ బెల్టులు, ఎందుకంటే ఇది నార్మల్ బ్లౌజ్ కదా. ఇదిగోండి ఎదర కింద ఒక పావించు డ్రా చేసి దీని మీద అయితే మన క్రాస్ బెల్ట్ పెట్టేసి ఆది బ్లౌజ్ది ఇదిగోండి పైకి వేలు పెట్టి మధ్యలో మార్కింగ్ కూడా చేసి ఎదర హైట్ మార్కింగ్ చేసి మనకి ఎంత వచ్చింది వెడల్పు అనేది మార్కింగ్ చేసి ఇలా గీసి వేసుకుంటే మీకు చక్కగా
క్రాస్ బెల్ట్ అయితే రెడీ అయిపోద్దండి. చాలా ఈజీ మెథడ్ అండి ఇదైతే. హ్యాండ్స్ కానీ మీరు చూసుకుంటే క్రాస్ బెల్ట్ కానీ ఎంత ఈజీగా కట్ చేయొచ్చో మనం ఆది బ్లౌజ్తో మెజర్మెంట్లు తీసుకుని ఇదిగోండి ఇవైతే విడదీస్తున్నాను అనమాట. ఇవి రెండు ఇవి రెండు మొత్తం నాలుగు అనమాట. మనకి ఒక్కో ఫ్రంట్కి రెండు పడతాయి కదా అదన్నమాట. ఇదిగోండి మనకి హ్యాండ్స్ అలాగే బ్యాక్ ఫ్రంట్ ఇవైతే మిగిలిన ముక్కలండి. మనకి పట్టీకి వేసుకోవడానికి ఇంకా మెడ ముక్కలు వేసుకోవడానికి నడుం పట్టీ వేసుకోవడానికి వాటికన్నమాట. చిన్న ముక్క కూడా పడేయకూడదు బ్లౌజు పూర్తయ్యే వరకు. ఇదిగోండి స్టిచ్చింగ్లోకి అయితే వచ్చేసాను. బ్యాక్ అయితే ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఒకేసారి నేను బ్యాక్ డాట్స్ అయితే వేసేస్తాను కదా, మీకు తెలుసు కదా. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ కూడా మీరు ఎటువంటి టేప్ మెజర్మెంట్లు కొలిచి వేయవసరం లేదు. డాట్స్ అయితే ఇదిగోండి స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ మీరు చూస్తే ఎక్కడ కూడా టేపు మెజర్మెంట్లు అయితే అస్సలు ఉండవండి. అన్ని కొలతలు మీ హ్యాండ్స్ తోటే ఇంకా మీ ఆది బ్లౌజ్ తోటే ఉంటాయన్నమాట, గమనించారా?
ఇదిగోండి నడుం పట్టీకైతే కింద మొక్క అయితే అతికేస్తున్నాను. ఈ విధంగా నడుం పట్టి మనం రెడీ చేసేసుకుని, చాలా చిన్న మొక్క అనుకోండి, ఇలా అతుకులు అతుకుల కింద ఉంటుంది అనమాట. ఇలా అతికిని ఎలాగైతే మనం బ్లౌజ్కి సరిపెట్టాలి. ఇదిగోండి నడుం పట్టీనైతే ఈ విధంగా స్టిచ్ వేసేస్తున్నాను.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి the best time అయితే ఈ సమ్మరేనండి. సమ్మర్ వెళ్ళిపోయేలోపు మీకు టైలరింగ్ వచ్చేయాలని కసితోటి పట్టుదలతోటి మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేయండి. మీరు బ్లౌజులు అయితే పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. నా మెథడ్లో మీరు ట్రై చేయండి. మీరు ఎక్కువ టైమ్స్ కట్ చేయండి పేపర్స్ మీద, తప్పకుండా మీకు ఈ మెజర్మెంట్లు ఒక్కసారి కట్ చేసినా సరే మీకు వచ్చేస్తాయి. అంత ఈజీ. మీకు ఇక్కడ కష్టమని ఎక్కడ అనిపించింది కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ? మీకు అన్నీ ఈజీ పద్ధతే కదా. చూస్తే మీకు చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ కూడా. మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ చూస్తే చిన్న పాయింట్ అయినా మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్పడమే కాదు చూపిస్తున్నాను కుట్టి మరి. అందుకోసమైనా మీరు బ్లౌజులు నీట్గా కుట్టగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా కింద మనం ఒక గోరంచు మడత పెట్టి కుట్టుకుంటాం కదా చేతి కుట్టు వేసుకోవడానికి. ఇక బ్యాక్ హ్యాండ్స్ పక్కన పెట్టాను రెడీ చేసి. ఇక అంతా మనకి స్టిచ్చింగ్లో ఫ్రంటేనండి ఎక్కువ. ఫ్రంట్కి షేపులు కుదరాలి కదా. ఎడం వైపు ఉన్న ముక్కను ముందుగా తీసుకుని నాలుగు వేళ్ళు కొలత పెట్టి అక్కడి నుంచి కొంత
క్లాత్ని అయితే డాట్కి తీసుకుని ఇదిగోండి పెద్ద డాట్ వేసేస్తున్నాను. ఈ పెద్ద డాటే ఇంపార్టెంట్ అండి. కొత్తగా నేర్చుకునేవారు నేను చెప్పిన మాటలు ఖచ్చితంగా వినండి. పెద్ద డాట్ అనేది ఇంపార్టెంట్. మిగతా ఈ రెండు డాట్లు మీరు ఎలా వేసినా బ్లౌజు మంచిగా సెట్ అవుతుంది. ఇదిగోండి పెద్ద డాటు ఎదురుగుండా పట్టి డాట్ పట్టి దగ్గర నుంచి డాట్ లాగేస్తాము, మళ్ళా సంకలోంచి పెద్ద డాట్ ఎదురుగుండా లాగేస్తాము, అంతే. మీకు మీది మీరు ఎప్పుడు వేసినా పెద్ద డాటే కొలతలతో వేయాలన్నమాట. హ్యాండ్స్తో వేసినా టేప్తో వేసినా అయినా సరే. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వచ్చిందో మీకు షేపు ఈ విధంగా అన్నమాట. ఇదిగోండి నేను ఎప్పుడు షేప్ కోసం షార్ట్ వీడియోలు చాలా అప్లోడ్ చేశాను. మీకు షేప్ రౌండ్గా రావాలి, సుంచులు రాకుండా నీట్గా రావాలి వేళ్ల కొలతలతోటే అనేసి. వీలైతే నా షార్ట్ వీడియోలో ఒకసారి వాచ్ చేయండి. షేప్ పర్ఫెక్ట్గా వచ్చే వరకు కుట్టండి. ఇదిగోండి నేనైతే క్రాస్ బెల్ట్ కింద ఒక పీసు పైన ఒక పీసు ఈ విధంగా వేసేసి చూడండి క్రాసులు ఎదరకు రావాలన్నమాట. ఈ విధంగా రెండు స్టిచ్చింగ్లు వేసుకుని అక్కడ అక్కడ మనం ఇలా కటింగ్ చేస్తామంటే నీట్గా వంగుతుంది అనమాట లోపలికి మొక్క. ఇదిగోండి ఇప్పుడైతే రెడీ అయింది కదా. బ్యాక్ని తీసుకొచ్చి ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుని ఇక్కడ మీకు ఎంతవరకు ఫోల్డింగ్ చేయాలి, ఇది బ్యాక్ ముక్క కిందకి వెళ్ళిపోద్ది కదా, మడతకి వెళ్ళిపోద్ది కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ చేసే వరకు మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఫోల్డింగ్ చేసేయండి. మీకు ఇలా మెజర్మెంట్ ముందుగానే ఫ్రంట్ కుట్టేటప్పుడు చూసుకున్నారంటే బ్యాక్ ఫ్రంట్ అతికేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి కింద అయితే క్రాస్ బెల్ట్ నీట్గా అతికేశారు కదా. ఇప్పుడు దీనికి హుక్స్ పట్టి అండి. ఇదైతే హుక్స్ పట్టీకి మనం ఎన్ని వేలు పెట్టాం, నాలుగు వేలు పెట్టాం. ఆ విధానం గుర్తుపెట్టుకోండి కొత్తవారు. అలాగే తాళ్ళ పట్టీకి ఎన్ని వేలు పెట్టాలో కూడా చెప్తాను వివరంగా, వాచ్ చేయండి. ఇదిగోండి లోపలకు ఒక మడత పెట్టి ఇలా పైన స్టిచ్ వేసేయాలి. ఇదిగోండి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఇట్టే పావు గంటలు అయిపోద్దండి ఈ కటింగ్ స్టిచ్చింగు. మళ్ళీ ఉల్టా లోపలికి ఇంకో మడత పెట్టి స్టిచ్ వేసేయాలి. ఈ రెండు రెండు ఫోల్డింగ్లు అవుతుంది కాబట్టి దీన్ని హుక్స్ పట్టి అంటాం, ఓకేనా. షేప్ అయితే చూసారా ఎంత నీట్గా రెడీ అయిందో. ఇక కుడివైపునున్న ముక్కను కూడా తీసుకుని తాళ్ళు పట్టి అండి మూడు వేళ్ళు పెట్టాలి. మూడు వేళ్ళు పెట్టి అక్కడి నుంచి కొంత క్లాత్ని అయితే మీరు పెద్ద డాట్కి తీసుకుని ఈ విధంగా క్రాస్కి పైకి క్లాత్ పైకి రానివ్వాలి కుట్టు. క్లాత్ మీద కూడా చివరన ఒక పావించు వరకు కుట్టాలి, అప్పుడే మీకు షేప్ రౌండ్గా వస్తుంది అనమాట, చుంచులు రాకుండా. ఇదిగోండి పక్క నుంచి ఫ్రంట్ మనకి ఏదైతే పెద్ద డాట్ ఉందో ఆ ఎదురుకుండా మనం ఒక చిన్న డాట్ని లాగేసి సంకలోంచి ఒక డాట్ని లాగేస్తే మీకు షేపు రెండో షేప్ కూడా పర్ఫెక్ట్. ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇక క్రాస్ బెల్ట్లు అయితే దీనికి కూడా అతికేద్దాము. క్రాస్ బెల్ట్లు మీరు ఎన్నో విధాలు చూస్తుంటారు, కానీ ఈ విధానం మీకు చూసిన వెంటనే కష్టం అనిపించవచ్చు. నా స్టిచ్చింగ్లో ఇదే కొంచెం కష్టం అనిపిస్తుంది చాలామందికి కొత్త వారికి, కానీ దీనికి ఉన్న నీట్నెస్ మరి దేనికి రాదండి, అంత నీట్నెస్ వస్తుంది బ్లౌజ్కి అయితే. చూపిస్తాను కావాలితే. ఇప్పుడు ఇది కుట్టే ఆది బ్లౌజ్ ఉంది కదా, దానికి ఎలా అతికారో చూపిస్తాను మీకైతే.
ఇదిగోండి కింద క్రాస్ బెల్ట్ పైన క్రాస్ బెల్ట్ ఇలా పెట్టేసుకుని నీట్గా రెండు స్టిచ్లు వేసుకోవాలి ఊడకుండా. మధ్య మధ్యలో ఇలా కట్ చేసుకుని ఇదిగోండి ఫోల్డింగ్ చేసేయాలి కింద. ఇక్కడ మడత అయితే మీకు ఆల్రెడీ ఇందాక కొలుచుకున్నారు కాబట్టి ఎంత మడత పెట్టాలి, ఎక్కువ మడత పెట్టాలా తక్కువ మడత పెట్టాలని ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మడత పెట్టేసుకుని కిందకి రానిచ్చేయండి స్టిచ్చింగ్. అంతేనండి, చాలా ఈజీగా అనిపించింది కదా. అయితే ఈ క్రాస్ బెల్ట్లు చాలా ఖర్చులతోటి బయట ఖర్చులు ఉండేలాగా చాలామంది కుడతారు, అవి ఎంత మంచిగా నీట్నెస్గా ఉండవు. ఇదిగోండి తాళ్ళపట్టికి ముక్క అతికేసాను, ఫోల్డింగ్ చేసి ఈ విధంగా మార్జిన్లో ఒక లైన్ గీసి ఒక లైను కుట్టేసాను. అందులోనే మనం ఆ మార్జిన్లోనే తాళ్ళు వేసుకుంటాం. అయితే రెండు ఇలా సమానంగా పెట్టుకుని ఏదైతే ఎక్కువ కొంచెం వచ్చిందనుకుంటారో అలా కట్ చేసుకుని పట్టీలు రెండు సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఓకేనా. ఇదిగోండి బ్యాక్ బ్యాక్ ముక్క వేసేసుకుని దీని మీద ఇంకా ఫ్రంట్ ఫ్రంట్ ముక్కల్ని వేసి షోల్డర్లు నీట్గా అతికేసుకుందాము. ఇదిగోండి ఇదిగోండి ఫ్రంట్ ముక్క షోల్డర్లు ఉల్టాగా వేయాలన్నమాట. అంటే బ్యాకు అసలుగా ఉన్న దాని మీద ఇవి తిరగేసి వేయాలి ఫ్రంట్. ఈ విధంగా ఫ్రంట్ తిరగేసి వేసి రెండు షోల్డర్లు రెండు సార్లు కుట్టుకోవాలి. కుట్టు అనేది మనకి పిగలకుండా అన్నమాట. మనం వేసే కుట్టే రెండులో పెట్టి వేస్తానండి నేనైతే. రెండంటే చాలా చిన్న కుట్టు పడుతుంది అనమాట. అస్సలు ఫ్యాబ్రిక్ అయినా పోవాలి కానీ మన కుట్టు విడవదు, అంత బాగా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ లోతైతే ఇప్పుడు తీస్తాను నేను. చూడండి ఇది షోల్డర్ మధ్యలోకి వస్తుంది కదా, ఇక్కడి నుంచి ఇలా హ్యాండ్ లోతైతే చిన్న ముక్కను తీసేసారంటే మీకు సంకలో అతుకులనే రావు. చూడండి ముడతలనే రావన్నమాట, అతుకులు అంటున్నాను. చూసారా, హ్యాండ్ని షోల్డర్ వరకు సరిపోతుందా అని ఒకసారి చెక్ చేసుకుని చివరి నుంచి మొదలు పెట్టేసి ఇలా కుట్టేయడమే. ఒకవేళ సాలేదనుకోండి సంకలో ముక్కలు అతుక్కోవాల్సి వస్తుంది, అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా ఆ చివరిని మొదలుపెట్టి ఈ చివరి వరకు హ్యాండ్ అతుక్కోవడం అయితే తెలుసు కదా, కొద్ది కొద్దిగా జరుపుకుంటూ ఆగుతూ ఆగుతూ అతుక్కోవాలి. రెండు రెండోసారి కుట్టి మాత్రం మీరు ఫస్ట్ వేసిన కుట్టు మీదే పాదం రానిచ్చేయాలన్నమాట. కుట్టు మీదే వేయాలి, కుట్టు పక్కన వేయకూడదు. హ్యాండ్ ఎప్పుడు కూడా పెకలకుండా ఉంటుంది అనమాట. అది ఇలా హ్యాండ్ని ఈజీగా అతుక్కోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఫోల్డింగ్ చేద్దాం రండి. ఇది చాలామందికి ఫిట్టింగ్ కుట్లు తెలియడం లేదు, కొత్త వారికి ముఖ్యంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది లాస్ట్ వరకు చూడండి, మీకు ఫిట్టింగ్ కుట్టు బాగా వస్తుంది. ఎక్కడెక్కడ ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చెప్తాను. ఎక్కడైతే మనం హ్యాండ్కి ఫోల్డింగ్కి ముక్క తీసుకున్నామే ఆ ముక్క ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఆది బ్లౌజ్ని తీసుకుని మీ ఏ మీరు ఏ హ్యాండ్ అయితే కొలుస్తున్నారో ఆ హ్యాండ్నే తీసుకోవాలి. మళ్ళా ఆది బ్లౌజు చూడండి ఎక్కడ వరకు వచ్చింది, చివర చివర ఫిట్టింగ్ కుట్టుంది, ఆ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట.
ఇది చివర చేయి చివర కొలత అయితే ఇక్కడ చూడండి, మీరు కింద ముక్క బ్యాక్ ముక్క పైన ముక్క కూడా మీకు రెండు ముక్కలు సమానంగా రావాలండి. ఇక్కడ సంక ఇలా టైట్గా పట్టుకుని లాగండి, సమానంగా వచ్చాక సంక ఇదిగోండి మీ ఆది బ్లౌజు సంక కూడా ఆ విధంగా పెట్టి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ మీదకి పాదం రానిచ్చి మళ్ళా ఆ బ్లౌజ్ని ఇలా సర్దుకోవాలి నీట్గా. నీట్గా సర్దుకుని కింద క్రాస్ బెల్ట్ ఉంది కదా, అక్కడైతే క్రాస్ బెల్ట్ చూడండి, ఇదే చూపిస్తానన్నాను మీకు ఎలా పీసులు వచ్చేసిందో. ఇలా ఖర్చు పైకి ఉండడం వల్ల చిరాగ్గా ఉంటుంది. మంది చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడైనా ఖర్చులు బయటకున్నాయా, ఎంత నీట్గా ఉందో అలాగన్నమాట. అందుకే మీకు కష్టమైన క్రాస్ బెల్ట్ నా మెథడ్లో నేర్చుకోండి, బాగుంటుంది. క్రాస్ బెల్ట్ ఇలా పెట్టేసి ఎక్కడ వరకు ఉంది కుట్టు, ఫస్ట్ కుట్టు ఫిట్టింగ్ కుట్టు అక్కడ మార్కింగ్ చేసి పాదం కిందకి రానిచ్చేయాలి. నడుము ముక్క వెనకాల ముక్క ఫోల్డ్ చేసి ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఫిట్టింగ్ కుట్టు అయితే. అయితే అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఖర్చుకి ఒక మూడు లైన్లు, అటువైపు రెండు లైన్లు కుట్టేసుకుంటే ఫస్ట్ లైన్ ఒకటి ఉంది కదా, మొత్తం మూడు అన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఖర్చుని లెవెల్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, దారం పోగులు ఎక్కడా ఉండకూడదండి, నీట్నెస్ ఇక్కడే వస్తుంది అన్నమాట. బొటిక్కుల్లో కుట్టేవాళ్ళు చిన్న చిన్న దారం పోగులు కూడా ఉంచరు, నీట్గా ఫినిషింగ్ ఫినిషింగ్ అంటే అదే. ఇంకా దారం పోగులు అయ్యి ఉండకూడదు, హెచ్చు తగ్గులు ఉండకూడదు ఎక్కడ. అలా నీట్గా ఉంటేనే అదే ఫినిషింగ్ అంటే. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, నేను ఇంకో హ్యాండ్ని అయితే అతుకుతున్నాను. ఈ హ్యాండ్ని అతికేటప్పుడు ఫ్రంట్ ఎటువైపు ఉందో చూసారా, హ్యాండ్ని ఇలా తీసుకుని ఫ్రంట్ ఎటువైపు ఉందో అటువైపు సంకల ముక్కని ఈ విధంగా పావించు తీసేస్తున్నాను. అయితే నేను ఒక హ్యాండ్ని అయితే మీకు చూపించాను కదా స్టిచ్ వేయడం, ఇక ఈ హ్యాండ్ని అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఇలాగ ఇందాకలాగానే మనం ఫిట్టింగ్ కుట్టుకి ఈ ఎటువైపు హ్యాండ్ ఇది అటువైపు హ్యాండ్ని మనం తీసుకోవాలన్నమాట. ఓకేనా, వేరువేరుగా తీసుకోకూడదు. అంటే ఎడం చేతిది కుడి చేతికి తీసుకోకూడదు. ఒక్కొక్కరికి కుడి చెయ్య మందంగా ఉన్నట్టు ఉంటుంది, అప్పుడు ఎక్కదన్నమాట. అది ఏ చెయ్యికి ఆ చెయ్యే తీసుకుని మెజర్మెంట్లు చేసుకోవాలి. చూడండి కింద కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని రానిచ్చేయాలి పాదం నీట్గా. ఓకేనా, ఇలా రానిచ్చేసాక మీరు కొలుచుకోండి. ఇప్పుడు ఒక కుట్టే వేయండి, ఇప్పుడు మూడు కుట్లు వేయొద్దు. ఒక పక్కన ఒక పక్కన మూడు కుట్లు వేస్తారు కదా. ఇప్పుడు కొలుచుకోండి. కొలుచుకున్నప్పుడు బ్లౌజు ఆది బ్లౌజు పెట్టేసి ఈ విధంగా కొలిచేసుకోండి. కొలుచుకున్నప్పుడు ఏది మీకు సరిపోయిందా లేదా చూసుకోండి. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ వచ్చేసింది, నేను కుట్టిన బ్లౌజ్ ఎక్కువ వచ్చేసింది ఆది బ్లౌజ్ మీద, అంటే లూజ్ అన్నమాట. నడుము నడుము లూజు గుర్తుపెట్టుకోండి. మరి మధ్యలో నడుము కూడా కొలుద్దాం రండి. ఇలా మధ్యలో కుట్లు ఎక్కడున్నాయో ఆ ఫిట్టింగ్ కుట్ల దగ్గర వేళ్ళు పెట్టుకుని పట్టుకుని ఇదిగోండి మీరు కుట్టిన బ్లౌజ్ దగ్గర కుట్ల దగ్గర పెట్టండి.
కరెక్ట్గా కుట్ల దగ్గర పెట్టాలి. మీ కుట్లు ఆ కుట్లు కలవాలన్నమాట. చూడండి కరెక్ట్గా సరిపోయిందండి నడుము. మధ్యలో నడుము అయితే కరెక్ట్గా సరిపోయింది, కింద నడుము మందే లూజుగా ఉందన్నమాట. ఇక సంకలు కూడా చూసుకోవాలండి. సంకలు చూడండి, రెండు సంకల దగ్గర ఇలా పట్టుకోవాలి ఆది బ్లౌజు కుట్ల దగ్గర అన్నమాట. ఆ కుట్లు ఈ కుట్లు కరెక్ట్గా కుట్ల వరకు కుట్లు ఉండాలన్నమాట. చూడండి మీ కుట్టు ఈ కుట్టు కలిసిందా, ఎదర కుట్లు మీ కుట్టు ఈ కుట్టు కలిసిందండి అంటే చంకలు కలిసిపోయినాయి, చంకలు సరిపోయింది, మధ్యలో నడుము సరిపోయింది. మనకు సాలింది ఏంటి, మనకి ఎక్కువైపోయింది ఏంటి, కింద నడుము. కింద నడుముకి ఇలా క్రాస్గా చూడండి అరించు పైకి ఇలా కలిపేశాను. ఇప్పుడు కుట్టు వేసేస్తున్నాను. ఇలా మనం సర్దుబాటు చేసుకోవాలండి మెజర్మెంట్లు. ఒక్కొక్కసారి కింద నడుము ఇలా లూజ్ వచ్చేయడము లేదంటే తక్కువ వచ్చేయడము అవుతూ ఉంటుంది. లేదంటే మధ్యలోది కానీ సంకల కాడ కానీ అలాగే జరిగిందంటే మీరు మెజర్మెంట్లు తప్పు చేసినట్టు. ఈ కింద నడుము దగ్గర మాత్రం ఇలా జరిగిందంటే మెజర్మెంట్లు కరెక్ట్గా తీసినట్టే. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఖర్చుకి రెండు లైన్లు కుట్టేసుకుని ఇదిగోండి ఈ విధంగా దారం పోగులు అస్సలు ఉంచకూడదు. పక్కన ఖర్చును కూడా లైన్ చేసేసుకుంటే మీకు నీట్గా బ్లౌజు మెజర్మెంట్లు నీట్గా వచ్చేసినాయి కదా. ఇది పక్కాగా కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట పర్సన్కి. ఇక దీనికి మెడ ముక్కనైతే అతికేస్తున్నాను చూడండి. మెడ ముక్కని ఈ విధంగా క్రాస్ ముక్కలేనండి. మెడ ముక్కకి ఎప్పుడు కూడా నిదానం ముక్క తీసుకోకూడదు, రౌండ్ మెడలకి ముఖ్యంగా. ఇలా కొంచెం కొంచెం ఆపుకుంటూ ఒక పాదం అంచండి, పాదం అంచు గ్యాప్లో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ చివరిన మొదలుపెట్టి ఈ చివరి వరకు ఓ పాదం అంచు ఖర్చుని మెయింటైన్ చేయాలి మెడకి. ఒకసాట ఏమో ఎక్కువ మెయింటైన్ చేసి ఒకసారి తక్కువ మెయింటైన్ చేస్తే వంకర వంకరల కింద వచ్చేస్తుంది ఈ మెడపట్టి, అది గమనించండి. ఇదిగోండి చివరి వరకు కూడా నీట్గా పాదమంచే రావాలి ఖర్చు ఆ చివరన. ఓకేనా? అక్కడక్కడే ఇలా కొంచెం కట్ చేసుకుంటే ముక్క వంగుతుంది. ఇదిగోండి ఇది చేతికుట్లు వేసే వాళ్ళకి ప్లస్ అవుతుంది అన్నమాట. అలా కట్ చేయడం వల్ల ముక్క వంగి చేతికుట్లు మంచిగా వేసుకోగలుగుతారు వాళ్ళు. కట్ చేయకపోతే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, వంకర వంకరగా తిప్పుకోవడానికి కష్టంగా ఉంటుంది. అదే ఇలా కట్ చేశారనుకోండి వాళ్ళు తిప్పినప్పుడే తిరిగిపోద్ది అన్నమాట ముక్క, అంత తేడా ఉంటుంది. రౌండ్లు వచ్చే కాడ మనకి ఏమంటారు you turn you turn తీసుకునే దగ్గర అన్నమాట. ఇదిగోండి ముక్కనైతే ఇలా నీట్గా మీరు పాదమంచు ఖర్చునే కదా మెయింటైన్ చేశారో ఆ ఖర్చు లెవెల్లోనే మీకు పట్టి వచ్చేద్ది అనమాట. ఇదిగోండి ఎంత నీట్గా మనం పైపింగ్ వే పైపింగ్ వేస్తామే అలా వస్తుంది అనమాట మనకి బద్దీ కింద. ఇదిగోండి ఇలా కట్ కట్ చేసేసుకోవాలండి ఖర్చుని. ఇలా కట్ చేస్తున్నప్పుడే ఒకసారి నేను బ్లౌజ్కి చిల్లి పెట్టేశాను, దానివల్ల దాన్ని కవర్ చేయడానికి మోడల్ కుట్టు మరీ ఇచ్చాను అన్నమాట బ్లౌజులు. ఇలా సీక్రెట్లు ఎవరు చెప్పరు కానీ నా సబ్స్క్రైబర్స్ మీరు తెలుసుకోవాలి కొన్ని.
అందరూ పర్ఫెక్ట్గా కుట్టేస్తారంటారు. ఎక్కడో దుక్కున ఎవరో ఒకరు పప్పులో కాలేస్తూనే ఉంటారు. సరిదిద్దుకునే సామర్థ్యం రావాలని మీకు వివరంగా చెప్తున్నాను. కొత్త వారికి ఇవన్నీ తెలియాలి. వాళ్ళకి టైలరింగ్ అంటే కుట్టడము కట్ చేయడము కాదు, అందులో ఉన్న మెళకువలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. నా వీడియోలను ఎప్పుడూ వాచ్ చేస్తూ ఉండండి, మీరు ఎదరికెళ్తారు, మంచిగా కుట్టగలుగుతారు. చూడండి బ్లౌజ్ ఎంత ఈజీగా రెడీ అయిందో. వీడియో నచ్చితే లైక్.